గుంటూరు రైల్వేస్టేషన్‌లో 3 రైళ్లను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. నరసాపురం నుంచి హుబ్లీకి, గుంటూరు నుంచి విశాఖకు, రేణిగుంట నుంచి నంద్యాలకు 3 రైళ్లను కేంద్ర మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ 3 రైళ్లను ప్రారంభించామని, నంద్యాల నుంచి రేణిగుంట రైలు తిరుమల భక్తులకు ఎంతో ప్రయోజనంగా ఉంటుందని తెలిపారు. ఏపీలో అన్ని రైల్వే లైన్ల విద్యుదీకరణ దాదాపు పూర్తయిందన్నారు. గతంలో 2014లో 886 కోట్లుగా ఉన్న AP railway budget నేడు 8,000 కోట్ల బడ్జెట్ గా మారిందన్నారు. ప్రధాని మోడీ ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయించారని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు.
All the invitees, visitors are requested to take your seats, please. Please, sir, all of you requested to take your seats, please. Mayor Shri Kavati Manohar Naidu garu.
నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ఎం రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారు, మిత్రులు జయప్రకాష్ గారు, నరేంద్ర కుమార్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మిగతా రైల్వే శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరిమణులు అందరికీ మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి 3 రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ 3 రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క గుంటూరు నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి గుంటూరు ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది మరి ఉదయం పూట గుంటూరు నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. ఆ రకంగా ఈ రకంగా ఇది ఏసీ, నాన్ ఏసీ కూడా ఉండే విధంగా ఈ ట్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా నరసాపురం